జగన్ పని అయిపోయింది ఎప్పుడు ఎన్నికలు పెట్టినా వైకాపా పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోవడం సత్యం రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు తీవ్ర అసంతృప్తితో రైతులు రగిలిపోతున్నారు మహిళలు మండిపోతున్నారు ఉద్యోగులు ఉడికిపోతున్నారు నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు సర్పంచులు సరసలా కగిపోతున్నారు కాంట్రాక్టర్లు కసితో ఉన్నారు మందుబాబులు మండిపోతున్నారు జగన్ బాలలో ఈ రాష్ట్రం అవినీతి ఆంధ్రప్రదేశ్ అయింది అరాచక ఆంధ్రప్రదేశ్ అయింది అప్పుల ఆంధ్రప్రదేశ్ అయింది ఈ రాష్ట్రం మాఫియా రాజ్యం అయింది ల్యాండ్ మాఫియా షాండ్ మాఫియా వైన్ మాఫియా మైన్ మాఫియా ఎర్ర చందన మాఫియా ఎర్ర మట్టి మాఫియా సబ్సిడీ బియ్యం మాఫియా ఈ విధంగా మాఫియా రాజ్యం అయింది ఈ రాష్ట్రం మధ్యాంధ్రప్రదేశ్ జూదాంధ్రప్రదేశ్ రగ్గాంధ్రప్రదేశ్ గంజాయి ఆంధ్రప్రదేశ్ భూతుల ఆంధ్రప్రదేశ్ గా తయారైంది గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సభలు కెలకలలాడే ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సభలు వెలగలాబోతున్నాయి ఇటీవల జరిగిన సర్వేలో ఇరవై ఐదు మంది మంత్రుల్లో ఇరవై మంది ఓడిపోతారని సర్వే రిపోర్ట్ రావడం జరిగింది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో ఆయన ఓటర్ని అంగీకరించాడు దిగిపోవాల్సి వస్తే సంతోషంగా దిగిపోతానని తిరుపతిలో ఆయన చెప్పడం జరిగింది అంటే ఓటమి పోపియా జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తిరిగి ప్రారంభమైంది గత చరిత్ర పునరావృతం అవుతా ఉంది ఒకప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీకి ఖర్చుకోవటం తిరిగి ఆ వైభవం ప్రారంభమవుతా ఉంది మొన్న కర్ణాటకలో కాంగ్రెస్ నిన్న తెలంగాణలో కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ వై నాట్ కాంగ్రెస్ ఇన్ ఏపీ అనే నినాదం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిధ్వనిస్తా ఉంది ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వైకాపా నాయకులకు కార్యకర్తలకు ప్రేమకు పిలిపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ రండి ప్రకృతి ప్రవేశం చేయండి మీరు మేము చెయ్యి కలిపి భుజం భుజం కలిపి రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం చేద్దాం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడమే నా జీవితాశయమని రాజశేఖర రెడ్డి గారు పదే పదే చెప్పేవారు ఆ ఆశయ సాధన కోసం మీరు మేము కలిసికట్టుగా కృషి చేద్దాం కాంగ్రెస్ పార్టీకి తిరిగి రండి స్వగృహ ప్రవేశం చేయండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వైకాపా నాయకులకు కార్యకర్తలకు శ్రేణులకు పిలిపిస్తాము